Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఎప్పుడు డివోషనల్ ట్రిప్కి వెళ్ళినా సరే వర్షం అయితే మ్యాండేటరీ అండి మాకు. కోటప్పకొండకి వెళ్ళినప్పుడు, శ్రీశైలం వెళ్ళినప్పుడు, ఇప్పుడు కాణిపాకం, Tirupathi, కాళహస్తి ఇవన్నీ విజిట్ చేస్తున్నప్పుడు కూడా కంపల్సరీ వర్షం అయితే పడుతుంది. కాణిపాకం వీడియో అనేది ఆల్రెడీ నిన్నటి రోజున చూసే ఉంటారు మీరు, దానికి కంటిన్యూయేషన్ వీడియో అనమాట. ఇప్పుడు కాణిపాకంలో దర్శనం అయిపోయిన తర్వాత కాణిపాకం నుంచి Tirupathi కి వెళ్ళే దారిలో మీకు Sapthagiri restaurant అని ఒకటి ఉంటుంది. ఆ restaurant ఎట్లా ఉంది అనేది మీకు చూపించేస్తాను. అండ్ ఇంకా కాణిపాకంలో దర్శనం అయితే బాగా జరిగిందండి. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నిన్నటి వీడియో అయితే చూసేయండి. అండ్ వర్షం అయితే మ్యాండేటరీ అని చెప్పాను కదా, వర్షం పడుతూనే ఉంది, మధ్య మధ్యలో పడుతుంది, మధ్య మధ్యలో ఆగుతుంది. సో అదొక డివైన్ ఫీలింగ్ అనమాట. అండ్ జర్నీ కూడా చాలా బాగుంది. ఆ మేఘాలు, మబ్బులు, ఆ కొండలు, కొండలపైన మేఘాలతోటి చాలా బాగుంది. ఇదేనండి Hotel Sapthagiri. దారిలో ఉంటుంది మనకి హైవేలో. అంబియన్స్ అయితే చాలా బాగుంది. బట్ ఎర్లీ మార్నింగ్ మేము ఇక్కడ 6:30 7కి రీచ్ అయినట్టున్నాం. సో టిఫిన్స్ అయితే కొంచెం ఒక 10 మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది, 10 to 15 minutes. And ambience అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. మ్యాక్సిమం ఇక్కడ చాలా వరకు ఆగుతున్నారనమాట టిఫిన్స్ తీసుకోవడానికి. మౌర్య అయితే సాంబార్ ఇడ్లీ తీసుకున్నాడు, మా హస్బెండ్ వచ్చేసి ఇడ్లీ తీసుకున్నారు, నేను ముకులు వచ్చేసి వడ తీసుకున్నామన్నమాట. ఇంకా తర్వాత మరీ చిన్న చిన్నగా ఉన్నాయని చెప్పి మళ్ళీ నేను మా హస్బెండ్ తలా ఒక చెరొక పూరి తిన్నాము, ముకులు వచ్చేసి అట్టు తిన్నాడనమాట. ఇంకా పక్కనే కాఫీ షాప్ ఉందనమాట. కాఫీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ అంబియన్స్ కూడా చాలా బాగుంది. పక్క పక్కనే ఉంటాయి అన్నమాట ఈ రెండు. సో ఎవరైనా ఈ దారిలో వెళ్ళే వాళ్ళు ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయొచ్చు. సప్తగిరి హోటల్లో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి టిఫిన్స్ అనేవి. ఎదురుగుండా కూడా చాలా హోటల్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పుడైనా మీరు ఈ ప్లేస్ని విజిట్ చేశారా? విజిట్ చేస్తే నాకు కమెంట్ చేయండి. అండ్ దీని కంటిన్యూషన్ జర్నీ వ్లాగ్ అయితే చూపిస్తాను. ఆ వ్లాగ్లో నా మెమరీస్, నా అనుభవాలు అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.